పంజాల శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి. మా పెద్దలు రామాంజనేయులు గౌడ్, పింగళరెడ్డి, నరేంద్ర రెడ్డి, వెంకటేష్ బాబాయ్, కాసరాంజనేయులు, ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలు, సీనియర్ కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు, అక్కా చెల్లెలు అందరికీ నమస్కారం. నేను ఏమి చెప్ప ముందుగా మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. నన్ను సర్పంచ్గా డిక్లేర్ చేసి మీ ముందుకి పంపిండు. నేను కంపల్సరిగా ఇంటి ప్రతి వాడికి ఒక వారం రోజులు కేటాయించి వాడు వాడు కంపల్సరీ పద్నాలుగు వార్డులని తిరిగి తిరిగి దా పరిష్కరి సమస్యలు పరిష్కరిస్తాను. ఇది నా హామీ. మా ఎమ్మెల్యే గారు మందు ఒకటే చెప్పిండు, అవినీతి లేని పాలన కంపల్సరీ చేయాలని చెప్పిండు. అదొక్కటి మెయిన్ నా ఆబ్జెక్ట్గా పనిచేస్తాను. ఇంకా ప్రజా సమస్యలు వెంటనే పరిష్కరిస్తా. గ్రామాభివృద్ధికి మా ఎమ్మెల్యే గారు తోడు ప్రత్యేక నిధులు తీసుకొచ్చి సమస్యలు పరిష్కరిస్తా. ఓకే.
ఇప్పుడు అన్ని సమస్యల మీద కానీ, మన అభ్యర్థి గురించి కానీ, మన భువనగిరి ముద్దుబిడ్డ గౌరవనీయులు
బీబీ నగర్ గ్రామ మొత్తం అన్ని వార్డులకెళ్ళి వచ్చిన ఎక్కువగా ఉన్న మా అక్క చెల్లెలందరికీ, ఇక్కడ ఉన్న అందరికీ, పెద్దలందరికీ, మరి అట్లనే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు రామాంజనేయులు గౌడ్ గారు, పింగల్ రెడ్డి గారు, గోల్ నరేంద్ర రెడ్డి గారు, మరి అట్లే ఈనాటి సర్పంచ్ అభ్యర్థి మా పంజాల శ్రీనివాస్ గౌడ్ గారు. శ్రీనివాస్ గౌడ్ యూత్ కదా, గారు అవసరం లేదు నాకు. సరే, సర్పంచ్ అయినాక గౌరవించాల్సిందే కానీ సరే, పంజాల శ్రీనివాస్. మరి ఇక్కడ వేదిక మీద పెద్దలందరూ వార్డు మెంబర్లు ఉన్నారు. నరసింహారెడ్డి గారు ward member, Praveen, Sridhar and Kasula Varalakshmi, Mahesh Goud, మరి అట్లనే ఇక్కడ దయానంచారి, శివ సోమ శివ, శివకుమార్, మంగ అశోక్, పాష మహిపాల్, వినోద్, కట్ట వినోద్, శ్రీశైలం, నెల్లుట్ల శ్రీశైలం, ఆకుల రవి, టౌంటం రవి, సారీ టంటం రఘు, పిట్టల శ్యామల శ్రీనివాస్, మరి వీళ్ళంతా వార్డు మెంబర్లు. యమున యమున కూడా అట్లే వార్డు మెంబర్లందరికీ కూడా అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారం. చాలా సంతోషం. ఇంత పొద్దుపోయింది, ఎదురెండ కొడుతుంది, కళ్ళల్లో ఎండ పడుతుంది, ఇబ్బంది అవుతుంది, అయినా కూడా ఇన్ని గంటలు వెయిట్ చేశారు. రెండు గంటలు అయిందా, ఎక్కువైందా? సరే, అరే సరే, ఇక సరే, ఇబ్బంది పెట్టినాం మీకు, మా అక్కచెల్లెళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టినాం, ఇక కొంచెం ఓర్చుకొని. ఎలక్షన్ సమయం అంటేనే గిట్లుంటది. నేను ఒలిగొండకెళ్ళి వస్తున్నా, ఊర్లే ఏమైనప్పటికీ సరే ఈ ఈ ఈ సందర్భం అట్లనే ఉంటది. గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు అంటే మన గ్రామాలను, గ్రామ కమిటీలను, గ్రామ పరిపాలనా కమిటీలను వేసుకునే కార్యక్రమం. ఈ గ్రామ పరిపాలనా కమిటీలు ఉంటేనే, సర్పంచ్ వార్డు మెంబర్లు ఉంటేనే మరి ఆ గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతాయి. గత రెండేళ్ళు సర్పంచ్ పదవులు లేక మరి చాలా ఇబ్బంది పడ్డారు. గ్రామాలలో డ్రైనేజ్ చూడాలంటే ఎవరు లేరు, ఓ కరెంటు లైట్ లేదంటే ఎవరు చూసేటోళ్ళు లేరు, ఏదైనా పోల్ అవసరం ఉంటే చూసేటోళ్ళు లేరు, చాలా సమస్యలు ఉండే. మరి అవన్నీ కూడా కొన్ని కారణాలు ఉండే. మనం ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ల మీద ప్రభుత్వం పట్టుబట్టింది. రేవంత్ అన్న బీసీ రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే అని చెప్పి ఆ రిజర్వేషన్లు పట్టుబట్టి నలభై రెండు శాతం అసెంబ్లీలో తీర్మానం చేసి దాన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తే ఏ పార్టీ కూడా సపోర్ట్ చేయలే. మరి ఆఖరికి మరి అది ఢిల్లీకి పంపితే, ప్రెసిడెంట్కి పంపితే ఆ ప్రెసిడెంట్ దాన్ని చూడలే, గవర్నర్కి పంపిర్రు, గవర్నర్ ప్రెసిడెంట్కి పంపిండు, దాన్ని పట్టించుకున్న నాదుడే లేడు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. మళ్ళా మళ్ళా ఒక ఆర్డినెన్స్ తెచ్చి మళ్ళా ప్రెసిడెంట్కి పంపిర్రు, ఢిల్లీకి పోయి ధర్నా చేసినాం. అంటే ఒక ముఖ్యమైన కార్యక్రమము దేశంలో ఏ రాష్ట్రంలో చేయలే, ఓన్లీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వమే చేసింది. ఒక మంచి గొప్ప కార్యక్రమం కోసము ఒక్కొక్కసారి ఆలస్యమైనా పర్వాలేదు అన్నట్టు, అది ముఖ్యమైన కార్యక్రమంగా ఇది కొంచెం ఆలస్యమైన పర్వాలేదు అన్నారు, దానివల్ల కొంచెం ఇబ్బంది అయింది. ఎస్సీ వర్గీకరణ కూడా జరిగినది. ఎస్సీలకు గత ఇరవై ముప్పై ఏళ్ళకెళ్ళి మరి ముప్పై నలభై ఏళ్ళకెళ్ళి వాళ్ళ ప్రాబ్లం ఉండే, వాళ్ళకు కూడా రేవంత్ అన్న కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే దేశంలో ఏడ చేయలే వర్గీకరణ, ఫస్ట్ మన రాష్ట్రంలోనే మొదలు పెట్టినాం. సుప్రీంకోర్టు ఆర్డర్ రాగానే మనమే చేసినాం. సో ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటూ మరి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కొంచెం ఆలస్యం అయినాయి. సరే, ఈ రోజు ఈ ఎలక్షన్ సందర్భంగా మరి అన్ని మండలాలు తిరుగుతూ అటు పోచంపల్లి మీదుగా బీబీ నగర్, మరి అట్లనే వలిగొండ కానీ భువనగిరి మండలాలు అన్ని తిరుగుతూ ప్రచార కార్యక్రమంలో నిమగ్నం అయి ఉన్నాం. మమ్మల్ని ఆనాడు ఎమ్మెల్యేగా గెలిపించారు, ఆ తర్వాత ఎంపీ గెలిపించారు. మమ్మల్ని ఎమ్మెల్యే గెలిపించినందుకే ఆడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఆడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ముఖ్యమంత్రి రేవంత్ అన్న సీఎం అయ్యిండు. సీఎం సీఎం అయినాక ఈరోజు ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన జరుగుతుంది. మరి మీరు మమ్మల్ని గెలిపించిండ్రు, మేము మళ్ళా ఈరోజు మా బాధ్యత ఏంది? సర్పంచ్ ఎన్నికలు వచ్చినప్పుడు స్థానిక నాయకులను, కార్యకర్తలను సర్పంచులుగా, ప్రజా ప్రతినిధులుగా చూడాల్సిన బాధ్యత మా మీద ఉన్నది. ఆ రోజు మా కోసం చేసిర్రు, ఈరోజు మేము వాళ్ళ కోసం చేయాలి. కాబట్టి గ్రామాలన్నీ తిరుగుతూ పోతున్నాం, ఇది మా బాధ్యత. ఇందులో మంచి యువకులు, మంచి వాళ్ళు సర్పంచ్ అభ్యర్థులుగా రావాలి, ఊరికి సేవ చేసే ఆలోచన ఉన్న వాళ్ళు రావాలి. మరి అట్లాంటి అభ్యర్థులను ముందుకు పెట్టి మరి రిజర్వేషన్లు కూడా నలభై రెండు శాతం కాదు యాభై శాతం కూడా మరి మన కమిట్మెంట్ ఏంది?
నలభై రెండు శాతం అని అన్నాం, కానీ అది మరి అది బిల్లు పాస్ కాలే. అయినా కూడా నలభై రెండు అని మాట ఇచ్చినాం. యాభై శాతం కూడా రిజర్వేషన్ ఆల్మోస్ట్ ఈరోజు ఇంప్లిమెంట్ అవుతుంది. వార్డ్ మెంబర్లు అయితే తొంభై శాతం మరి బీసీలో నిలబడ్డారు. కాబట్టి సరే, ఏదేమైనా దాన్ని అన్నిటికంటే మన వాళ్ళకు ముఖ్యమైందంటే అభివృద్ధి ఏమవుతుంది, సంక్షేమం ఏమవుతుంది, ఏం మంచి పనులు ఏం జరుగుతున్నాయి అనే ఆలోచన ముఖ్యం. కాబట్టి సో ఈ విధంగా మరి వాళ్ళ కోసం తిరిగే కార్యక్రమం చేస్తున్నాం. మేము ఎక్కడ తిరిగినా కూడా, ఏడ తిరిగినా ప్రజాస్పందన పెద్ద ఎత్తున ఉంది. ఏడికి పోయినా కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు అవతలి పార్టీలో మన పార్టీలో చేరుతుర్రు. ఎందుకు చేరుతుర్రు అని ఆలోచన చేస్తే మరి అనేక కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వం గత రెండేళ్లలో చేసింది. ఇవన్నీ కూడా మీకు అవన్నీ గొప్పగా కార్యక్రమాలు అయినాయి కాబట్టినే ప్రజలు కాంగ్రెస్ దిక్కు చూస్తుండ్రు. మరి ఏవైనా అట్లాంటి ముఖ్య కార్యక్రమాలు ఒకసారి ఆలోచన చేస్తే ముందుగా ఏం జరిగినాయి? రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఉచితంగా మీకు ఇచ్చే కార్యక్రమం జరిగింది. కరెంటు బిల్లు కడుతుర్రు ఎవరన్నా? కడతలేం కదా, జర చేతులు ఎత్తుర్రు అందరూ ఒకసారి. మరి ఈ ప్రభుత్వం మంచి పని చేస్తే ఆ మంచి పనిని మంచి అని కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. కరెంటు బిల్లు ఉచితం, మళ్ళీ మహిళలకు బస్సు కూడా ఉచిత ప్రయాణం ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం, పొన్నం ప్రభాకర్ గౌడ్ ఆర్టీసీ మినిస్టర్ మనకు ఉచితంగా బస్ ప్రయాణం ఇచ్చే కార్యక్రమం మరి ఆర్టీసీ మంత్రి గారు ఈరోజు మనకు చేసిండ్రని ఈ సందర్భంగా చెప్తున్నాం. దీనికి ఎంత అవుతుంది తెలుసా? ఐదారు వేల కోట్ల రూపాయలు ఒక్క మహిళలకు ఉచిత బస్ కోసమే ఖర్చు పెట్టే కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ ఉచిత బస్సే కాదు, సరే ఇది చెప్తాను. అయితే ఈ బస్సు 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 ముచ్చట వచ్చింది కాబట్టి తర్వాత చెప్దాం అనుకున్నా. బస్సు ముచ్చట వచ్చింది కాబట్టి ఈడ బస్ స్టాప్ మరి ఉన్నది కదా, బస్ స్టాప్ ఆపుతలేరు. ఎట్లా ఆపరో నేను చూస్తా. బస్ ఆపేదాకా నేను విశ్రమించనని కూడా చెప్తున్నాను. నేను ఆర్టీసీ ఎండి తోటి మాట్లాడతా, ఆర్టీసీ ఎండి ఆర్టీసీ మినిస్టర్ గారితో కూడా మాట్లాడతా. మినిస్టర్ గారు మనకు కొత్త బస్సులు ఇచ్చిండు, యాభై రూట్లు మనకి ఇచ్చిండు కొత్తగా. ఊర్లకు కేసీఆర్ పాలన బస్సులు పోతలేకుండే ఈరోజు ఊరూరికి బస్సు పోతుంది. ఇంకా కొన్ని ఊర్లు మిగిలిపోయినాయి, వాటికి కూడా బస్సులు పంపాలి. ఈడ బస్సులు ఆపే కార్యక్రమం ఖచ్చితంగా మేము చేస్తామని కూడా చెప్తున్నాం. ఓకేనా? సో ఈ బస్సు ప్రయాణం అనేది మహిళలకు ఉచితంగా ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఇది కాక ఇది కాక మళ్ళా ఈ మధ్య కాలంలో ఏమేమి జరిగినాయి? ఈ మధ్య కాలంలో పేదవాడు మధ్య తరగతి ఇబ్బంది పడుతుర్రు, దొడ్డు బియ్యం అన్నం తినలేకపోతుండ్రు. సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేద్దాం. దొడ్డు బియ్యం అమ్ముకొని మళ్ళా పది ఇరవై ముప్పై రూపాయలు కలిసి సన్న బియ్యం కొనుక్కునే పరిస్థితి, ఈ బాధ మరి మన పేద మధ్యతరగతికి ఎందుకని చెప్పి నేరుగా మనమే ఇద్దామని చెప్పి ఈరోజు దేశంలో ఎవ్వరు ఇస్తలేరు.
దేశంలో ఎక్కడ జరుగుతలేదు. పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మనకు జరుగుతుందని ఈ సందర్భంగా మీకు చెప్తున్నా. ఇది ఉత్తమ్ సారు, ఉత్తమ్ కుమార్ గారి సివిల్ సప్లైస్ మినిస్టర్ రేవంత్ అన్న ఆధ్వర్యంలో మీకు ఇచ్చే కార్యక్రమం ఈరోజు సన్నబియ్యం కార్యక్రమం గొప్ప కార్యక్రమం అని చెప్తున్నాం. దేశంలో ఎవరు చేస్తలే, మన రాష్ట్రంలో జరుగుతుంది. మళ్ళీ మన రాష్ట్రంలో కేసీఆర్ నిండా ముంచిపోయిండు. ముంచిపోయిండా లేదా? అప్పులు చేసిండా లేదా? కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కూలిపోయే ప్రాజెక్ట్ కట్టిండు, మొత్తం లక్షల కోట్ల అప్పులు అయినాయి. అయినా కూడా దేనికి వెనకాడకుండా ఇవన్నీ పనులు చేసుకుంటా పోతున్నాం. సన్న బియ్యం అవుతుంది. మరి అట్లనే మీకు రేషన్ కార్డులు కూడా గత పదేళ్ళు రేషన్ కార్డులు రాలే. రేషన్ కార్డులు వచ్చినాయా? పదేళ్ళు కేసీఆర్ పాలన వచ్చినాయా రేషన్ కార్డులు? కొత్త కుటుంబాలు ఏర్పడ్డాయి, పిల్లలు పెళ్లిళ్ళు చేసుకుర్రు, సంసారాలు ఏర్పడ్డాయి. వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వాలనే ఆలోచన కేసీఆర్ కేటీఆర్కి లేకుండే రేషన్ కార్డు ఇవ్వలే. రేషన్ కార్డు అనేది మనకు ఒక గుర్తింపు, ఒక గౌరవం. ఆ గౌరవమే కాదు, సంక్షేమం అభివృద్ధి అనేది కూడా, సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా రేషన్ కార్డు ద్వారానే అవుతాయి. ఆ రేషన్ కార్డు ఉంటేనే బియ్యం వస్తాయి, ఆ సన్న బియ్యం వస్తాయి. అవన్నీ పదేళ్ల పాటు కేసీఆర్ ఎక్కొట్టిండు. మన భువనగిరి నియోజకవర్గంలోనే ఈ రేషన్ కార్డులల్లా కొత్త రేషన్ కార్డులు అయితేంది, పాత రేషన్ కార్డులల్లో సభ్యులను చేర్చేది అయితేంది, దాదాపు నలభై ఐదు యాభై వేల మంది కొత్త సభ్యులు ఈ రేషన్ కార్డులల్లో జమ అయినారని ఈ సందర్భంగా చెప్తున్నాం. అంటే అంతమందికి కేసీఆర్ ఆనాటి పాలకులు నష్టం చేసినట్టే. అవునా? చాలా మందికి రాలే రేషన్ కార్డులేడా? వచ్చినా రేషన్ కార్డులు ఎవరికైనా? జర చేతులు ఎత్తాలే, ఏముంది జర మంచిగా. ఒక్క ఇల్లు కట్టించిర్రా? ఒక్క ఇల్లు రాలే. ఈరోజు కాంగ్రెస్ పాలన నాడు వైఎస్ఆర్ హయాంలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయంటే మధ్యన కట్ మళ్ళా కట్టించి మధ్యలో కట్టించినోడు ఎవడు లేడు. ఈరోజు మళ్ళా మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పాలన వచ్చినాకనే ఇందిరమ్మ ఇండ్లు మళ్ళా మొదలైనాయి. పేదోడికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఈరోజు మొదలైందని ఈ సందర్భంగా చెప్తున్నా. మనం ప్రతిపక్షం ఉన్నప్పుడు, మేము పాదయాత్రలు ఊర్లు తిరుగుతున్నప్పుడు చూస్తున్నప్పుడు తాటిపత్రి కప్పుకున్న ఇల్లుండే, పెంకులు ఇల్లుండే, రేకుల ఇల్లుండే, కూలిపోయే ఇల్లుండే, పేదోడు బిక్కు బిక్కుమని బతుకుతుండే, అట్లాంటి ఇల్లు చాలా ఉండే. మరి మేము బాధపడ్డాం ఆ రోజు, ఈ ముఖ్యమంత్రి ఎందుకు ఇస్తలేడని. మేము ఆనాటి పాలకులు ఇయ్యలే. మనం వచ్చినాక ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం మొదలైంది. ప్రతి పేదవానికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం మొదలైంది. ఒక్క బీబీ నగర్లో ఎన్ని ఇల్లు వచ్చినాయి? నూట ఐదు ఇండ్లు మన బీబీ నగర్లో వచ్చినాయని ఈ సందర్భంగా మీకు చెప్తున్నా. అయితే నూట ఐదు అంటే అతి పేద వాళ్లకు దాదాపుగా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం మొదలైంది. ఇంకా ఇరవయో ముప్పై ఇస్తే అతి పేద వాళ్ళు అయిపోతారు. తర్వాత మధ్యస్థంగా ఉన్న వాళ్ళకి ఇస్తాం.
మళ్ళా మూడో విడతిస్తాం, నాలుగో విడతిస్తాం. ఏ పేదవానికి కూడా ఇల్లు లేని పరిస్థితి భువనగిరి నియోజకవర్గంలో ఉండదు, తెలంగాణ రాష్ట్రంలో ఉండదని ఈ సందర్భంగా మేము మాట ఇస్తున్నాం. మరి ఈ సందర్భంగా మీకు చెప్తున్నాం, ఇది ఇది మనం చేయాల్సిన ఇల్లు గొప్పగా జరుగుతున్నాయి. నాలుగు విడతలలో అందరికి వస్తాయి అని మేము మాట ఇస్తున్నాం. ఇన్ని కార్యక్రమాలు అవుతున్నాయి. ఈ మధ్యలో మంచి చీరలు కూడా వచ్చినాయి. వచ్చినాయా లేదా చీరలు? మంచి చీరలు వచ్చినాయి. మరి మీకు మాట చెప్పాలి, చీరలు కూడా కొందరికి రాలే. ఎందుకు రాలే? ఎలక్షన్ వచ్చినందుకు అయిపోయినాయి. ఎలక్షన్ అయిపోగానే ఆడ కట్టలు కట్టి ఉన్నాయి, అవి మీకు వచ్చిన అందరికి ఇస్తాం. మహిళా సంఘమే కాదు, లేని వాళ్ళకు కూడా ఇందిరమ్మ చీర వస్తుంది. మహిళా సంఘంలో లేని వాళ్ళకు కూడా ఇందిరమ్మ చీర ఖచ్చితంగా ఇస్తామని ఈ సందర్భంగా మీకు మాట ఇస్తున్నాం. ఓకేనా? మరి మిమ్మల్ని ఒక్కటి అడుగుతా, కేసీఆర్ చీరలు ఎట్లుండే, మన చీరలు ఎట్లుండే? జర నిజంగా చెప్పాలి మీరంతా. కే కేసీఆర్ చీరలు ఎట్లుండే? జర బెదిరి పెట్టేటట్టుండే కదా. ఆ పాలిస్టర్ చీరలు స్టాంప్ కొడితే, ముద్ర కొడితే జర బెదిరి కొట్టేటట్టు ఉండేది. ఈరోజు మనం ఇచ్చే చీరలు జరి అంచున్న చీరలు, మంచి చీరలు, కాటన్ చీరలు కడితే మంచిగా ఉండేటట్టు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ఆడబిడ్డలకు తెలంగాణ సాంప్రదాయము, తెలంగాణ ఆడబిడ్డలకు ఇచ్చే గౌరవంగా మరి మీకు చీరలు ఇచ్చే కార్యక్రమం చేశారు. మీరు చీరలు కొనలేక కాదు, మీరు ఐదు చీరలైనా కొంటారు, పది చీరలైనా కొంటారు, పెద్ద లెక్కనే కాదు. కానీ ఈ ప్రభుత్వము మన సాంప్రదాయం ప్రకారం పండుగలు పబ్బాలప్పుడు చీర ఇవ్వాలి, మంచి చీర ఇవ్వాలి. ఇక కేసీఆర్ ఏంది అన్ని పనులు చేసినట్టు అడవులే చేసిండు. ఆ చీర ఎవరు తయారు చేసిండు తెలియదు, ఎన్ని పైసలు ఇచ్చింది తెలియదు, ఎన్ని కమిషన్లు కొట్టింది తెలియదు. ఈరోజు మన చీర గిట్లా ఉన్నది, ఇంత పద్ధతిగా ఉన్నదని ఈ సందర్భంగా చెప్తూ, కొన్ని ఊర్లలో అంట అవి మోపులు గడ్డి మోపులు కడతారు కదా, దానికి కూడా వాడిరంట రైతులు, రైతు కూలీలు గడ్డి మోపులకు కూడా కట్టినట్టు. నిజమా ఇది? అంటే గట్లా చేసిండు కేసీఆర్. ఇది మనం చేసే పని. అంటే ఆ చీర ఎగ్జాంపుల్ ఏంటంటే ఇదే కాదు, ఏ పని చేసినా పద్ధతిగా మంచిగా చేస్తాం. ఓ ప్రాజెక్ట్ కట్టినా బాగా చేస్తాం. కేసీఆర్ లాగా కూలి కూలిపోయే కూలేశ్వరం కాళేశ్వరం లాంటి ప్రాజెక్ట్ కట్టాం. సరిగ్గా చేసే పని ఈ కాంగ్రెస్ పాలన, ఇందిరమ్మ పాలన, రేవంత్ అన్న పాలన ఉంటుందని ఈ సందర్భంగా చెప్తూ మీ అందరికి ఒకటి ముఖ్యమైన విషయం, సరే మనకు సంబంధించి బీబీ నగర్కి సంబంధించి గొప్ప విషయం ఏంటంటే మనకు ఇరవై లక్షలు ఈజీఎస్ కింద సీసీ రోడ్లు వేసినాం, నలభై లక్షలు ఎస్సీ సప్లాన్ కింద రోడ్లు వేసినాం, మూడు కోట్ల ఇరవై లక్షలు హెచ్ఎండిఏ నిధులు ఇచ్చినాం. మూడు కోట్ల ఇరవై లక్షలు ఎప్పుడన్నా వచ్చినా ఈ ఊరికి? మరి రామాంజులు అనే చెప్పాలి, ఎప్పుడన్నా వచ్చినా?
ఎన్నడూ కూడా రాలే. మూడు కోట్ల ఇది ఎవరిచ్చిర్రు? సీఎం నిధులకెళ్ళి వచ్చినాయి, రేవంత్ రెడ్డి గారి నిధులకెళ్ళి వచ్చినాయి. మరి అట్లనే ఆరు అట్లనే ఈ ఆరు లక్షలు స్కూల్ ప్రహరీ గోడకి ఇచ్చినాం. ఎండాకాలంలో నీళ్ళు లేవంటే ఐదు లక్షలు ఆర్డబ్ల్యూఎస్కి ఇచ్చినాం వెంబడే, అంటే రూరల్ వాటర్ సప్లై కింద. డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ కూడా మరి సీనియర్ సిటిజన్స్ వాళ్ళకు వాళ్ళకు కూడా ఇది ఆడ పార్క్ చేసుకుంటాం, మట్టి నింపుకుంటాం అంటే వాళ్ళకి ఇచ్చినాం. అట్లనే అంటే ఇదంతా కలిపితే నాలుగు కో బీబీ నగర్ ప్రైమరీ హెల్త్ సెంటర్ కు ఇరవై లక్షల రూపాయలు ఇచ్చి అది కంప్లీట్ చేసినాం. మొన్న మొన్న ఓపెన్ చేసుకున్నాం కదా, దానికి ఇరవై లక్షలు పెట్టినాం. అట్లనే మరి వడ్ల కొనుగోలు కేంద్రం కూడా బీబీ నగర్ లో లేకుండే అది కూడా ఓపెన్ చేసినాం. ఎక్కడ? ఈడ దుర్గమ్మ గుడి దగ్గర వడ్ల కొనుగోలు లేకుండే అది ఓపెన్ చేసినాం. అంటే గిన్ని పనులు చేసినాం. నాలుగు కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు, వడ్ల కొనుగోలు కేంద్రము, మరి ప్రైమరీ హెల్త్ సెంటర్, ఇన్ని ఓపెన్ చేసి ఇన్ని మంచి పనులు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇదే కాదు, Bibi Nagar mini tank bund గొప్పగా తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా చెప్తున్నాం. నాలుగు కోట్లు ఐదు కోట్లు కాదు, కనీసం పది పన్నెండు కోట్లు పెట్టి దాన్ని బాగా చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఈడ గొప్పగా ఎయిమ్స్ వస్తున్నది, ఒక సిటీ మాదిరిగా ముప్పై అంతస్తుల బిల్డింగ్ కడుతున్నారు. ఈ మినీ ట్యాంక్ బండే కాదు, చుట్టూ వీలైతే ఓ రింగ్ బండ్ రింగ్ ఏది నెక్లెస్ రోడ్ లాగా చేస్తే మరి చుట్టూ ఆహ్లాదకరంగా తిరగడానికి కూడా వీలవుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. అంటే మాకు ఆలోచనలు ఉన్నాయి, ఒక ఆశయం ఉంది, భువనగిరి మొత్తం అభివృద్ధి చెందాలని చెప్పే ఆలోచన ఉన్నది, దాని ప్రకారమే పోతున్నాం. అట్లనే బీబీ నగర్లా మన ఒక్క రోడ్ మెయిన్ రోడ్ పోచంపల్లికి వెళ్ళి ఇక్కడ వచ్చే రోడ్ కానీ, ఇట్లా పక్క పంటి పోయే రోడ్ కానీ డబల్ రోడ్ చేసి మళ్ళా దానికి మధ్యలో మీడియన్ కూడా పెడితే బాగుంటుందేమో. మీరు అందరూ ఒప్పుకుంటే అదొక ప్రపోజల్ తర్వాత పెడదాం, ఓకేనా? తర్వాత మాట్లాడదాం. అది ఏది అవసరము, ఏది బాగా చేయాలి, భువనగిరి బీబీ నగర్ మంచిగా పడాలి, సుందరంగా ఉండాలి, అంటే ఎవరికి నష్టం కలగకుండా ఆ రోడ్డు మంచిగా డెవలప్ చేసుకునే కార్యక్రమం కూడా చేసుకోవాలి, దానికి కూడా నిధులు తెచ్చుకుందాం. మరి ఇట్లా ఇన్ని కార్యక్రమాలు చేసుకుంటా ముందుకు పోతున్నాం. మన ప్రాంతానికి సంబంధించిన సాగునీరు కాలువలు, బునియాది గాని కాలువలు శాంక్షన్ చేయించుకున్నాం. రెండు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసుకున్నాం. బునియాది గాని పిలాయిపల్లి కాలువలు శాంక్షన్ చేసుకున్నాం. అంటే రైతులకు మేలు చేసే కార్యక్రమాలు చేస్తున్నాం. యువతకు ఇంటగ్రేటెడ్ స్కూల్ ఇచ్చే కార్యక్రమం భువనగిరి నియోజకవర్గంలో రెండు వందల కోట్లతోటి ఇంటగ్రేటెడ్ స్కూల్ పెట్టే కార్యక్రమం చేస్తున్నాం. భువనగిరి ఫోర్ట్ డెవలప్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. రోప్ వే పెట్టే కార్యక్రమం. సో ఇన్ని కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు అవుతున్న సందర్భంగా మరి మీరందరూ కూడా బీబీ నగర్ వాసులందరికీ కూడా విన్నపం ఏంటంటే, ఇన్ని మంచిగా జరుగుతున్నప్పుడు మీరు ఈ ప్రభుత్వానికి అండగా ఉండాలి. రేవంత్ అన్నకు మీరు మళ్ళా మీరు ఈ కాంగ్రెస్ సర్పంచ్ గెలుపు ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సంఘీభావం తెలపాలి. భువనగిరి ఎమ్మెల్యేగా నాకు కూడా మీరు అండగా ఉన్నారు. మేము ఇంకా బాగా పనులు చేయాలంటే మా సర్పంచ్ అభ్యర్థి మరి పంజాల శ్రీనివాస్ గౌడ్ ను అత్యధిక మెజార్టీ తోటి గెలిపించాలి. ఇక్కడ పెద్దలందరూ కలిసి నిర్ణయం చేసిండ్రు. ఒక యువ యువకుని మీ ముందుకు తీసుకొచ్చిండ్రు. సమాజ సేవ, యువతలో అందరితో కలిసి తిరుగుతూ ఒక సామాజిక స్పృహ ఉన్న వ్యక్తి మరి పంజాల శ్రీనివాస్ గౌడ్ ను సర్పంచ్ అభ్యర్థిగా అందరు కలిసి పెట్టుకుర్రు. మరి యూత్ లో పెద్ద మనుషులు అందరు కలిసి పెట్టిన అభ్యర్థిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ఇంకోటి, ఇంకో ముఖ్యమైన విషయం మీకు చెప్తా. ఒకటి ఒకటి ఏంటంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, అవునా? రేవంత్ అన్న ముఖ్యమంత్రి, ఎమ్మెల్యే భువనగిరి ఎమ్మెల్యే మీ అనిల్ అన్న. మరి మీ అనిల్ అన్న పోతే రేవంత్ రెడ్డి దగ్గరికి, అరే అనిల్ ఏమైంది, ఏం పని కావాలి అని అడుగుతాడు, ఆ పని చేసి పెడతాడు. కాంగ్రెస్ ఎమ్మెల్యే కాబట్టి మాట్లాడతాడు, పని చేస్తాడు. టీఆర్ఎస్ ఎమ్మెల్యే పోతే పని చేస్తాడా? మరి అట్లనే భువనగిరి ఎమ్మెల్యేగా నేను పని చేయాలి, నాకు కాంగ్రెస్ సర్పంచ్ వస్తే నేను పని చేస్తా, ఇక టీఆర్ఎస్ ఆయన వస్తే పని అవుతుందా? అవునా కాదా? అంటే దాని అర్థం ఏంటంటే కాంగ్రెస్ సర్పంచ్ వస్తే మాకు అందుబాటులో ఉంటాడు. టీఆర్ఎస్ ఆయనతోటి కూడా ఇన్ని పనులు అవుతుండొచ్చు, కానీ కాంగ్రెస్ ఆయన వస్తే మా వాడు వచ్చిండని మేము ముందు పడి పని చేస్తాం. ఫోన్ చేస్తే కూడా మేము పని చేస్తాం. అసలు అవతలోడికి వెళ్తే మా దగ్గరికే రాడు, వస్తాడా? ఇక పని ఏం అడుగుతాడు? బీబీ నగర్కి పని కావాలని అడుగుతాడా? అంటే ఇది చిన్న లాజిక్, మీరందరూ ఇది గుర్తుంచుకొని కాంగ్రెస్ సర్పంచ్ గెలిస్తే కాంగ్రెస్ ఎమ్మెల్యే వింటాడు, కాంగ్రెస్ ఎమ్మెల్యే అడిగితే కాంగ్రెస్ ముఖ్యమంత్రి వింటాడు, ఎంపీ వింటాడు. ఇట్లా మన పనితనం ఉండాలి అని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతున్నాం. ఇది కరెక్టా కాదామా? మీరు సపోర్ట్ చేస్తలేరు, బాగా పొద్దుపోయింది, అలసిపోయినట్టు. మేము కూడా అలసిపోయినాం, మాకు ఇంకా పది ఊర్లు ఉన్నాయి తిరిగేటి బీబీ నగర్లో. ఏదేమైనా మీ ఆశీర్వాదం ఈ ప్రభుత్వం మీద ఉండాలి, మా మీద ఉండాలి. ఈ మా సర్పంచ్ అభ్యర్థి మీద పెద్ద ఎత్తున పంజాల శ్రీనివాస్ గౌడ్ ఫుట్బాల్ ఏది ఫుట్బాల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లే ఇంతకుముందు చెప్పిన వార్డు మెంబర్లందరినీ కూడా గెలిపించాలి. ఒక వార్డు మెంబర్ అయితే యునానిమస్ అయ్యింది ఆల్రెడీ, ఓకేనా? సరే, మీ అందరికీ అన్ని పనులలో అందరం కలిసి పని చేసుకుందాం, అభివృద్ధి చేసుకుందాం అని కూడా ఈ సందర్భంగా చెప్తూ మీ అందరికీ నమస్కారం. జై కాంగ్రెస్.